సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్, దీన్నే షార్ట్ కట్లో CSE అంటారు. దేశంలోనే అత్యంత కఠినమైన పరీక్ష ఇదే. Union public service commission UPSC నిర్వహించే ఈ పరీక్షలు రాసే అభ్యర్థులు సాధారణంగా టాప్ కాలేజీల నుంచి వస్తూ ఉంటారు. పెద్ద సంస్థలు కాలేజీల్లో చదవకపోయినప్పటికీ ర్యాంకులు కొట్టే 5% అభ్యర్థుల్ని మినహాయిస్తే సివిల్స్కు సెలెక్ట్ అయ్యే వాళ్ళలో ఎక్కువ మంది ఎక్కడి నుంచి వస్తారు? దీనికి ఒకే ఒక సమాధానం iit kanpur. అవును, కాన్పూర్లోని Indian Institute of Technology ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ల అడ్డాగా మారింది. ఎప్పుడు CSE exam జరిగినా iit kanpur నుంచి అభ్యర్థుల ర్యాంకులు సాధించడం కామన్ అయిపోయింది. ఓ అంచనా ప్రకారం ఇప్పటి వరకు iit kanpur నుంచి 600 మంది సివిల్ సర్వీసెస్కు ఎంపికయ్యారు. వీళ్ళు కాకుండా ప్రస్తుతం ఐఏఎస్, ఐపీఎస్లుగా విధులు నిర్వహిస్తున్న చాలామంది ఎంతో కొంతకాలం కాన్పూర్లో చదివిన వాళ్లే ఉన్నారు. ఏటా యూపీఎస్సీ CSE ఫలితాలు ప్రకటించినప్పుడు ఖచ్చితంగా వినిపించే పేరు iit kanpur. ఇక్కడి నుంచి ఎంతో కొంతమంది ఎంపికవుతూ ఉంటారు. సివిల్ సర్వీసెస్లో ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ సాధించిన 2023 యూపీఎస్సీ టాపర్ ఆదిత్య శ్రీవాత్సవ కూడా iit kanpur పూర్వ విద్యార్థి. ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చెందిన శ్రీవాస్తవ ఐఐటి కాన్పూర్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఎంటెక్ చేశాడు. ఆ తర్వాత సివిల్స్కు ప్రిపేర్ అయి ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఉన్న ఐఐటిని 1959లో స్థాపించారు. ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ చట్టం ప్రకారం భారత ప్రభుత్వంచే జాతీయ ప్రాముఖ్యత కలిగిన సంస్థగా దీన్ని ప్రకటించారు. అయితే ప్రభుత్వం దీన్ని గుర్తించడం ఇక్కడ ప్రత్యేకత కాదు, ఈ ఐఐటిలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు దీనికి కారణం. ఏటా kanpur ఐఐటి నుంచి సివిల్స్ ర్యాంకర్స్ వస్తున్నారంటే దానికి కారణం సంస్థలో ఉన్న ఉపాధ్యాయులు. ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్లో 17 మంది పద్మశ్రీ అవార్డు గ్రహీతలు ఉన్నారు. నలుగురు ఉపాధ్యాయులు పద్మభూషణ్ అందుకున్నారు. అంతేకాదు, పద్మ విభూషణ్ అందుకున్న విద్యావేత్త కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళు కాకుండా మరో 33 మంది శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు గ్రహీతలున్నారు. ఈ ఉపాధ్యాయ బృందంలో చాలా మంది iit kanpur పూర్వ విద్యార్థులే. iit kanpur విద్యార్థుల ఘన విజయం వెనుకున్న టీం ఇదే. iit kanpur పూర్వ విద్యార్థుల సంఘం వెల్లడించిన సమాచారం ప్రకారం iit kanpur నుంచి బీటెక్, ఎంటెక్ డిగ్రీలు పొందిన వారిలో దాదాపు 600 మంది విద్యార్థులు యూపీఎస్సీ, సిఎస్సిలో ఉత్తీర్ణత సాధించగా దాదాపు 300 మంది ఇతర సివిల్ సర్వీస్ పరీక్షల్లో విజయం సాధించారు. ఇది iit kanpur ఘనత.
సివిల్స్లో ర్యాంకు కొట్టాలంటే మనకు అకాడమిక్లో ఎన్ని మార్కులు వచ్చాయనేది ముఖ్యం కాదు, చదువులో మన బేస్ ఎంత బాగుందనేదే ముఖ్యం. ఇంకా చెప్పాలంటే ఫౌండేషనే ముఖ్యం. iit kanpur లాంటి సంస్థల్లో చదివితే విద్యార్థికి అలాంటి ఫౌండేషన్ ఈజీగా అబ్బుతుంది. అలా స్ట్రాంగ్ ఫౌండేషన్తో బయటకు వచ్చిన స్టూడెంట్స్ ఈజీగా సివిల్స్ కొడుతున్నారు. క్యాంపస్ వాతావరణం, లైబ్రరీ, సీనియర్ల సూచనలు, సలహాలు కూడా వీళ్ళకి కలిసొస్తోంది. సివిల్స్లో ర్యాంక్ సాధించిన ప్రతి అభ్యర్థి చెప్పేది ఒకటే, చదివే సబ్జెక్ట్లో ఫౌండేషన్ పెంపొందించుకోవాలి, రూట్ లెవెల్ నుంచి సబ్జెక్టుపై పట్టుండాలి. అలాంటి రూట్ లెవెల్ ఎడ్యుకేషన్ను iit kanpur అందిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.